ఈ సినిమా పేరు యముడికి మొగుడు. మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లో హైలైట్ సినిమా ఇది కూడా. మంచి కథ. విలన్స్కి ఈయనకి కొన్ని గొడవలు, ఈయన్ని చంపేస్తారు. ఈయన అక్కడి నుంచి యమలోకం వెళ్తాడు. యమలోకంలో నానా బీభత్సం చేస్తాడు. నాకు ఆయుష్ ఉంది, నన్ను ఎందుకు తీసుకొచ్చారు? కట్ చేస్తే భూలోకానికి తీసుకొచ్చి వేరే ఒక శరీరంలో వదిలేస్తారు.
పాటలు కుమ్మేశారు.
అక్కడి నుంచి ఒక పల్లెటూరు వాతావరణంలో తన ఆత్మ ఒక శరీరంలో ఉంటుంది, అది కూడా చిరంజీవే. అలా ఆ కథ నడిపిస్తారు. ప్రతి సాంగు హైలైటు, ప్రతి ఫైటు హైలైటు, ఆల్ టైమ్ రికార్డ్స్. చిరంజీవి రాధ, చిరంజీవి గారు రాధ, చిరంజీవి గారు విజయశాంతి కుమ్మేశారు పాటలు.